కాబట్టి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, కొంచెముగా నువ్వు విత్తితే నీకు కొంచెముగానే ఎత్తబడుతుంది. నువ్వు సమృద్ధిగా పంట విత్తితే సమృద్ధిగా ఎత్తబడుతుంది. అందుకే నువ్వు దేవునికి ఇచ్చే విషయంలో నువ్వు ఏ మనసుతో ఇస్తున్నావో అది దేవుడు చూస్తాడు. కయీను అర్పణ దేవునికి నచ్చలేదు. ఎందుకో తెలుసా? కయీను శ్రేష్టమైంది దేవునికి ఇవ్వలేదు. అంటే తన మనసు సరిగా లేదు. హేబేలు మనసు బాగుంది, అర్పణ బాగుంది. ఈరోజు నన్ను ఇస్తున్న మనసును దేవుడు చూస్తాడు, నిన్ను కాదు. చాలామంది సొనుక్కుంటాం బలవంతంగా చేస్తున్న దాన్ని బట్టి నీ జీవితంలో ఏది నీకు జరగడం లేదు. అందుకే దేవుడు అంటాడు, సొనుగు కొనక బలవంతముగా కాక ఎవడు కూడా ప్రతివాడు తన